బీజాపూర్ జిల్లాకు చెందిన మహిళా మావోయిస్టు తన ఆటోమేటిక్ తుపాకీతో కలిసి మధ్యప్రదేశ్లోని బాలాఘాట్ జిల్లా పోలీసుల ఎదుట లొంగిపోయింది. ఈ ఘటనపై బాలాఘాట్ పోలీసులు ఒక ప్రెస్ నోట్ విడుదల చేశారు. ఆ నోట్ ప్రకారం ఆ మహిళా మావోయిస్టు పేరు సునీత. ఆమె బీజాపూర్ జిల్లా ఇంద్రావతి ప్రాంతానికి చెందినది. రెండు వేల ఇరవై రెండులో మావోయిస్టు సంస్థలో చేరింది. ఆరు నెలల పాటు భుజమాడ్ ప్రాంతంలో శిక్షణ పొందింది. అనంతరం సెంట్రల్ కమిటీ సభ్యుడు రామ్ధీర్కి భద్రతా గార్డుగా నియమించబడింది. ఇటీవల రామ్ధీర్ పదకొండు మంది సభ్యుల బృందంతో కలిసి ఎంఎంసీ జోన్కి వెళ్లి దర్రే కసా ప్రాంతంలో తరచుగా ఉండేవాడు. కానీ అక్టోబర్ ముప్పై ఒకటిన సునీత తన ఆయుధాలు మరియు వస్తువులతో రామ్ధీర్ బృందం నుంచి విడిపోయింది. ఆమె ఆ ఆయుధాలను ఒక సురక్షిత ప్రదేశంలో దాచిపెట్టి తర్వాత పోలీస్ క్యాంప్కు వెళ్ళింది. ఆ క్యాంప్లో ఆమె లొంగిపోవాలనే తన నిర్ణయాన్ని పోలీసులకు తెలిపింది. పోలీసుల సమాచారం ప్రకారం ఆ క్యాంప్ పేరు చోరియా క్యాంప్. ప్రస్తుతం ఆమె బాలాఘాట్ పోలీసుల ఆధీనంలో ఉంది.